మొదటి నుంచి కూడా టీడీపీలోకి జూనియర్ ఎన్టీఆర్ రావాలి రావాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎన్టీఆర్ అభిమానులు, పెద్ద ఎన్టీఆర్ అభిమానులు ఒక్కొక్కసారి ఆయన వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ని చూస్తారు కాబట్టి ఆయన టీడీపీలోకి వస్తే బాగుంటుంది. అప్పట్లో 2009లో ఆయన చేసిన ప్రచారం ఇదంతా చూసినప్పుడు. కానీ ఆయన పూర్తిగా సినిమాల్లో బిజీగా ఉన్నారు, పార్టీకి రాజకీయాలు కాస్త దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడం, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావడంతో ఆయన ఒక ట్వీట్ చేశారు. ఇప్పుడు ఆ ట్వీట్తో మళ్ళీ టీడీపీకి దగ్గర అవుతున్నారు జూనియర్ ఎన్టీఆర్ అనే ప్రచారం అయితే జరుగుతుంది. చరిత్రలో నిలిచిపోయే ఘనమైన విజయాన్ని సాధించిన నారా Chandrababu నాయుడు మావయ్యకి జై టీడీపీ నాయకులకు మరియు కార్యకర్తలకు హృదయపూర్వక అభినందనలు అంటూ ఆయన ఒక ట్వీట్ అయితే చేశారు. భారీ మెజార్టీతో గెలుపొందిన నారా Lokesh, అలాగే శ్రీ భరత్రాము, పురంధేశ్వరి, బీజేపీ వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పారు. ఎందుకంటే వీళ్ళందరూ కుటుంబ సభ్యులే కాబట్టి ఈసారి బాలకృష్ణ గారు గెలిచారు, బాలకృష్ణ గారి అల్లుళ్ళు ఇద్దరు గెలిచారు. ఒక రకంగా నారా Lokesh గారు అల్లుడే, భరత్ అల్లుడే, మొత్తం ఆ కుటుంబం అంతా ఇప్పుడు ఎమ్మెల్యేల ఫ్యామిలీ అనమాట. అలాగే Chandrababu నాయుడు గారు మొత్తం ఒక రకంగా నారా కుటుంబం, నందమూరి కుటుంబం ఇద్దరూ కలిసి పార్టీని గెలిపించారనుకోవాలి. ఏది ఏమైనా ఇప్పుడు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ శుభాకాంక్షలు చెప్పడం ఒక రకంగా ఆయన అఫీషియల్గా సాంప్రదాయబద్ధంగా చెప్పారు. అలాగని పట్టించుకోకపోతే ఎంత విజయం సాధించినా జూనియర్ ఎన్టీఆర్ కనీసం మాట్లాడలేదు, కనీసం ట్వీట్ అయినా చేయలేదంటారు. ఇప్పుడు ట్వీట్ చేస్తే మళ్ళీ దగ్గర దగ్గర అయిపోతున్నారు, రేపు మాపు మళ్ళీ టీడీపీలో చేరిపోతారు అనే ప్రచారం. ఏది వాస్తవం చూద్దాం.